హాయ్ అండి, నేను మీ Rama. Welcome back to Y V L creations. ఈరోజు వీడియోలో పప్పు నానబెట్టకుండా రుబ్బకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా dosa ఎలా వేసుకోవాలో, dosa ప్రీమిక్స్ పౌడర్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. వర్కింగ్ ఉమెన్స్ కన్నా బ్యాచిలర్స్ కన్నా చాలా అంటే యూజ్ అవుతుంది. ఇక్కడ నేను చెప్పిన టిప్స్తో అయితే కొలతలతో మీరు చేస్తే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. పప్పు నానబెట్టి రుబ్బిన దోశలు ఎంత పర్ఫెక్ట్గా వస్తాయో సేమ్ అలానే ఇవి కూడా వస్తాయండి. మరి ఈ ప్రీమిక్స్ పౌడర్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి అందులోకి వన్ కప్పు మినపగుళ్ళు అయితే వేసుకోండి. ఇవి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయండి వెయిట్లో చూసుకుంటే. ఇలా వేసుకుని దీన్ని స్లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం వేడి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అసలు కలర్ అయితే చేంజ్ అవ్వకూడదు. ఈ పప్పుని మిక్సీలో వేసి పౌడర్ చేయడానికైతే కొంచెం సులువుగా ఉండడానికైతే ఇలా వేడయ్యే వరకునైతే ఫ్రై చేసుకోవాలండి. మనం చేత్తో పట్టుకునే అంత వేడి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి మనం ఏ కప్పుతో మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు రేషన్ బియ్యం అన్నా లేకపోతే ఇంట్లో మీరు వాడుకునే బియ్యం అన్నా పర్లేదండి, వేసుకుని వీటిని కూడా అలానే కొంచెం వేడి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కానీ హై ఫ్లేమ్లో కాదు, లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ అవి మనం చేత్తో తాకగలిగే అంత వేడి అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ బియ్యం కూడా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని ముందుగా మినపగుళ్ళు తీసుకున్న ప్లేట్లోకి అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు అటుకులు, అలానే ఒక స్పూన్ వరకు మెంతులను అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకుని ఫ్రై చేసుకోవడం వల్ల dosa కలర్ అన్నా టేస్ట్ అన్నా చాలా బాగుంటుందండి. నార్మల్ dosa పిండిలో అన్నా మీరు గుప్పెడు శనగపప్పు వేసుకొని dosa పిండి ఆడుకుంటే టేస్ట్ కలర్ బాగుంటాయండి. ఇవైతే కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మనం పిండి నిల్వ పెట్టుకుంటాం కాబట్టి శనగపప్పులో తేమ పప్పు అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుని అప్పుడైతే పౌడర్ చేసుకోవాలండి. చూసారు కదా, కొంచెం లైట్గా అయితే చేంజ్ అయింది కదా, కానీ మాడకుండా అయితే వేపుకోండి. ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి బాగానే. ఇలా వేపుకున్న తర్వాత స్టవ్ కట్టేసుకుని ముందుగా తీసుకున్న పప్పు బియ్యంలోకి ఇవి కూడా వేసేసుకుని ఈ పప్పు బియ్యం అన్నీ చల్లారేంత వరకు పక్కనైతే ఉంచుకోవాలండి. ఈ పప్పులన్నీ ఒక పది పదిహేను నిమిషాల్లో అయితే బాగా చల్లారిపోతాయండి. చూడండి, ఇక్కడైతే బాగా చల్లారిపోయినాయి, చేతితో అయితే పట్టుకోగలుగుతున్నాను కదా. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. మీరు ఎక్కువగా చేసుకుంటున్నారంటే మిల్లులో ఆడిచ్చేసుకోవచ్చండి, అది ఇంకా బాగుంటుంది. నేనైతే మీకు చూపించడానికని తక్కువ చూపిస్తున్నాను కదా.
నార్మల్గా అయితే ఎక్కువ చేసుకుని అయితే పెట్టుకుంటాను, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. చూసారు కదా, ఇలాగా మిక్సీ జార్లోకి తగినన్ని తీసుకుని మెత్తనిగా పౌడర్ లాగా అయితే చేసుకోవాలండి. ఇంతలో మనం ఒక ప్లేట్ తీసుకుని మెత్తని జల్లెడ ఉంటుంది కదా, ఆ జల్లెడ అయితే పెట్టుకోవాలండి. మనం పౌడర్ని ఎంత మెత్తగా జల్లించుకుంటే అంత మంచిదండి. చూసారు కదా, ఇలా మెత్తగా పౌడరు మీకు వీలయ్యేంత వరకు మెత్త పౌడర్ అయితే చేసుకోవాలండి. మనం మిక్సీలో ఆడడం వల్ల మిక్సీ వేడిగా అయిపోతుంది కాబట్టి ఆపి ఆపి కొంచెంసేపు ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి మీరు మిక్సీలో పౌడర్ని అయితే కొట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా జల్లించిన తర్వాత ఇంకా చిన్న నూకలాగా ఉండిపోయింది కదా, దీన్ని మళ్ళీ మిక్సీలో వేసుకుని మెత్తని పౌడర్ అయ్యేంత వరకు, ఇలా పిండి అయ్యేంత వరకు బాగా మిక్సీలో అయితే పిండి కొట్టుకోవాలండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇక్కడ నేను పావు కేజీ గుళ్ళుతో అయితే చేశానండి. ఈ పిండి అయితే ఫోర్ మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి అయితే ఒక ఫోర్ టైమ్స్ వరకు అయితే వస్తుందండి. మీరు ఇంకొంచెం ఎక్కువ చేసుకుని ఒకసారి స్టోర్ చేసుకోవచ్చు, పిండి కూడా పాడవదండి. ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పుడు కొంచెం తడి తగలకుండా జాగ్రత్తగా చేసుకోండి, అలాగైతే పిండి ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. ఇలా గాజు డబ్బాలో అన్నా స్టీల్ దాంట్లో అన్నా దేంట్లో అన్నా కానీ తడి లేకుండా శుభ్రంగా తుడిసేసుకుని వేసుకుని మూత పెట్టేసుకుంటే చాలా రోజులైతే నిల్వ ఉంటుందండి. కానీ పిండి వేడిగా ఉంటుంది కాబట్టి పిండి చల్లారిన తర్వాత అయితే డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఎందుకంటే మనం మిక్సీలో ఆడినప్పుడు కొంచెం వేడెక్కుతుంది కదండి. ఇప్పుడు మరి దోశలు ఎలాగొస్తున్నాయో మీకు చూపించాలి కదా, అందుకు కొంచెం పిండి అయితే కలిపి చూపిస్తాను. ఈ పిండిని అయితే రెండు విధాలుగా అయితే కలుపుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు ఒకటి చూపిస్తాను. సేమ్ ఇలాగే కలిపేసుకుని ఇన్స్టెంట్గా కూడా వేసుకోవచ్చు, కానీ నేను కొంచెం ముందే నానబెట్టుకుని అప్పుడైతే వేసి చూపిస్తున్నాను. ఇలా తగినంత పిండి తీసుకుని అందులో కొన్ని కొన్ని వాటర్ వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. మీరు అప్పటికప్పుడు వేసుకుంటున్నాను అంటే ఒక కప్పు పెరుగును వేసుకుని చిన్న సోడా, వంట సోడా ఉంటుంది కదండి ఇంట్లో అందరికీ, సోడాను కూడా ఒక చిటికెడు వేసుకుని వేసేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. లేదు టైం ఉంది అనుకుంటే ముందు రోజు నైట్ టైమే ఇలా పిండిని అయితే కలిపేసుకుంటే మార్నింగ్ అయితే బాగా నాని పర్ఫెక్ట్గా అయితే రెడీ అవుతుందండి. రేపు వేసుకుంటాను అనుకుంటే ఈరోజు నైటే మీరు కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటే మార్నింగ్ అయితే పిండి రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలాగా ఒకసారి కలిపేసుకుని చేతితో కూడా శుభ్రంగా ఉండలు లేకుండా కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలండి. నేనైతే నైటు కలిపేసుకున్నానండి, మార్నింగ్ అయితే బాగా నాని ఉంటుందని. చూడండి, ఇలాగైతే నెక్స్ట్ డే మార్నింగ్ చూసేటప్పటికి బాగా నాని పులుసు కూడా ఉంది కదండి. ఇలాగా ఉబ్బితే మనకి దోశలు అయితే చాలా బాగా వస్తాయండి. ఇందులో మనం సాల్ట్ వేయకుండానే కలుపుకున్నాం కదండి. మీరు అది సాల్ట్ వేస్తే పులుపు పులుపు వాసన వచ్చేస్తుందండి పిండి. సాల్ట్ అయితే మనం ఎప్పుడు దోశలు వేసుకుంటున్నామో అప్పుడే కొంచెం సాల్ట్ వేసుకుని వేసుకోవాలి. మనం పిండి కలిపినప్పుడే సాల్ట్ అయితే వేయకూడదు. ఇప్పుడు ఇందులోకి సరిపడా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్నాను.
ఇక్కడ dosa పిండి అన్నది నాకు పర్ఫెక్ట్గా ఉందండి. ఇంకా వాటర్ అయితే పడవు. మీకు కొంచెం వాటర్ గట్టా పడతాయంటే కొన్ని వాటర్ వేసుకుని కలుపుకోవచ్చండి. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని హైలో పెట్టుకుని మంచిగా వేడెక్కేంత వరకు ఉండాలండి. ఇప్పుడు వే పాన్ బాగా వేడెక్కిన తర్వాత కొన్ని వాటర్ని అయితే పైనుంచి జల్లుకుని ఒక టిష్యూ పేపర్తో అన్నా కాటన్ క్లాత్ అన్నా ఇలా తుడిసేసుకుని స్టవ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టు ఒక గరిటె పిండి అయితే తీసుకుని ఇలా మీకు ఎంత పలసగా స్ప్రెడ్ అవుతుందో అలాగైతే తిప్పేసుకోవచ్చండి. ఇది పలసగానే కాదు, తిక్కుగా వేసుకున్న బాగా వస్తాయండి, కరకరలాడుతూ మంచి కలర్ తోటి. ఇలా వేసేసుకున్న తర్వాత పైనుంచి ఒక స్పూన్ నూనె అయితే వేసుకోండి అంచులంటాని. ఇలా లో ఫ్లేమ్లోనే కొంచెంసేపు కాల్చాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో మంచిగా కాలిస్తే dosa అన్నది బాగా క్రిస్పీగా కాలి అండ్ కలర్ కూడా బాగా వస్తుందండి. చూసారు కదా, మంచిగా అయితే పైనంతా పిండి ఆరిపోయింది కదా. చూడండి ఎంత బాగా కాలిందో, చూస్తుంటేనే తెలుస్తుంది కదండి ఎంత క్రిస్పీగా వచ్చిందో. టర్న్ చేసి అయితే కాల్చే అవసరం లేదండి, కావాలంటే రివర్స్లో కూడా మీరు కాల్చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, పర్ఫెక్ట్గా అయితే dosa వచ్చింది కదా. ఇంకో dosa కూడా వేసానండి. చూడ్డానికి అయితే అప్పటికప్పుడు రుబ్బిన పిండిలాగే ఉంటుందండి. ఇన్స్టెంట్ dosa పౌడర్తో వేసామని ఎవ్వరికీ తెలీదు. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో మనకి. ఇలా ఒక్కసారి మీరు ప్రీమిక్స్ పౌడర్ నేను చెప్పినట్టు చేసి పెట్టుకుంటే నెలల తరబడి టిఫిన్ అయితే ఇట్టే చేసేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.